Hi friends, welcome back to Nithin vlogs. ఇది మన కొత్త ఛానల్. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే మనం కుండ చికెన్ వండుతున్నాం. ఫస్ట్ మనం కుండ చికెన్కి వాటర్ పోసుకొని పొయ్యి మంట మీద పెట్టుకోవాలి. ఇది ఇట్లా పెట్టుకుంటే ఏమవుతుంది అంటే కుండ స్మెల్ అనేది రాదు చికెన్ వండేటప్పుడు. అయితే కుండనైతే పొయ్యి మీద పెడుతున్నాం. జరసేపు అవి నీళ్ళు మసాలా దాకా పెట్టాలి. ఫస్ట్ అయితే మనం చికెన్ కడుక్కుందాం. మనం చికెన్ అయితే ఫ్రెష్గా కడుక్కున్న తర్వాత ఇప్పుడు అల్లం అయితే వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ తక్కువ చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఎత్తున్నా చిన్నవి మూడు, ఇట్లనే వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటేనే మంచిగా ఉంటుంది టేస్ట్. కొత్తిమీర,
అరే ఇక్కడ నుంచి పోతే ఉంటుంది.
దొడ్డుప్పు. సన్నుప్పు ఎందుకు వేసుకోవద్దు అంటే కొంచెం ఆ టేస్ట్ రాదు, కుండలో ఎత్తాం కదా. దొడ్డుప్పు కుండలో మంచిగా అవుతుంది. కలుపుకోవాలి మంచిగా. నిమ్మకాయ పిండుకోవాలి, ఎందుకంటే ముక్క ఒకదానికొకటి అతుక్కోదు నిమ్మకాయ పిండితే కుండలో. ఎల్లిపాయలు వేసుకోవాలి. ఓకే, నీళ్ళు అయితే వేడిగా అయినాయి, నీళ్ళు అయితే వారబోసుకోవాలి. ఇప్పుడైతే మనం చికెన్ని కుండలు వేసుకుందాం. ఇప్పుడైతే మనం మంచిగా కవర్ చేసుకోవాలి. అరటాకు పెట్టి మనం కవర్ చేస్తున్నాం, ఆవిరి అనేది బయట పోకుండా. ఆవిరితోనే ఉడుకుతుంది చికెన్ అనేది. ఇప్పుడైతే మనం మంట మీద పెట్టుకుందాం. అరటాకులోకి వచ్చినాం. ఇప్పుడైతే 10 నిమిషాలు అవుతుంది పెట్టి. మధ్యలో ఒకసారి మనం కలుపుకోవాలి, ఎందుకంటే మొత్తం కలవదు కాబట్టి. కలుపుకుంటే ఏంటిదంటే మంచిగా కిందిది మీదికి అవుతుంది. మంచిగా కలుపుకోవాలి.
A few minutes later.
Almost మన చికెన్ అయితే ఉడకొచ్చు, చూద్దాం ఒకసారి. ఉడికింది మంచిగానే, చూద్దాం ఒకసారి టేస్ట్.
అబ్బా సూపర్.
మస్తుంది. మన చికెన్ అయితే మొత్తానికి అయింది. ఇప్పుడైతే దించుకుందాం. ఓ కుండ చికెన్ with తెల్లకళ్ళు పోయిరా. మస్తు ఉంటుంది కాంబినేషన్ అయితే హైలైట్. మాడి తోటల కళ్ళు కుండ చికెన్, కానీ టేస్ట్ అయితే మస్తుంది.
ఓవర్ యాక్షన్ చేస్తా, over action, over action.
ఉంది.
మస్తుంది కుండ చికెన్.
ఎట్లుందిరా?
బాగుంది. బాగుంది.
బాగుందనా? నిజం బాగుంది.
ఎట్లుందిరా సాయి?
మస్తుంది. కుండ నిజంగా మస్తుంది.
నిజంగా చెప్పు, వీడియో తీస్తున్నామని కాదు.
మీరు కూడా చేసుకోరు, మస్తుంది కుండ చికెన్ అయితే.
మస్తుంది,
అబ్బో కమలాసన్.
మస్తుంది న్యాచురల్. ఇక కళ్ళు ఒకటి సిప్పేద్దాం.
మందవుదాం రే కౌశిక్, మందవుదాం.
మంచిగా మామిడి తోటల కుండ చికెను, బోట్ పేలాలు, కళ్ళు.
కళ్ళు సూపర్.
ఇగో ఇది మా బ్యాచ్. ఇగో వీడు విష్ణు గాడు, వాడు పవన్ గాడు, ఇగో వీడు సాయి గాడు.
హాయ్ సాయి, వీడియో నీకోసం.
సాయి. సాయి.
ఒక్కొక్కరు చూపిస్తా. ఇగో వీడు పవన్,
చిటికలే.
లవర్ బాయ్ వచ్చేసి విష్ణు.
రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మొత్తం మామిడి తోటల చిల్ అవుతున్నాం. ఇంకోటి ఏంటిది అంటే లాస్ట్కి అన్ని చికెన్ ఇట్లా అయిపోయినాక లాస్ట్కి మిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇట్లా ఉంటాయి కదా, దాంట్లో కొన్ని పేలాలు పోసుకోవాలి. పేలాలు పోసుకొని ఈ కింద మిగిలిన మిర్చీలు, ఈ సోర్వా ఇట్లా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని తింటే టేస్ట్ అయితే మస్తు ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా లాస్ట్కి.
మండుతున్నట్టుంది.
సో ఇది ఫ్రెండ్స్, ఇది కుండ చికెను. వీడియోని అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా, కానీ కుండ చికెన్ అయితే మస్తు అయింది. చెప్పురా, ఏమనిపించింది నీకు?
మస్తుంది కుండ చికెన్ అయితే మస్తుంది. మీరు కూడా చేసుకోరు.
అంటే ఇంకోటి చెప్పాలనుకుంటున్నా, కరిచే కుక్క మొరగదు, మొరిగే కుక్క కరవదు. ఇది ఏంటంటే ఇక ఓ ఒర్రిండు అనుకో, మనం ఏం మాట్లాడదు. సో ఇది ఫ్రెండ్స్ ఇది వీడియో. మన Nithin_vlogsని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.